పరిశుభ్రతపై ఉపాధ్యాయులు విద్యార్థులకు అవగాహన కల్పించాలి. ప్రతిరోజు స్నానం చేయాలని, యూనిఫామ్ శుభ్రంగా ఉంచుకోవాలని, పరిశుభ్రమైన అలవాట్లు మన ఆరోగ్యాన్ని కాపాడుతాయని, క్రమశిక్షణతో కూడిన జీవనం మనలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుందని వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా విద్యార్థులకు క్రికెట్, వాలీబాల్, షటిల్ కిట్లు అందజేస్తామని హామీ ఇచ్చారు. ముస్తాబు కార్యక్రమం సందర్భంగా పెనుబల్లిలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
Interlocking, again interlocking, rotate thumb and fingers, tip of the fingers, wrist area, clear hands. Thank you, madam.
మీరంతా ఈ పిల్లలంతా చూపించేదంతా చూసారు కదా. ఇలాగే ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఇంట్లో కానీ స్కూల్లో కానీ హ్యాండ్ వాష్ చేసుకోవాలి, సరేనా? భోజనం చేసేటప్పుడు మొత్తం అంతా. ఇంకా మీకు పొద్దున్నే బ్రష్ చేసుకోవడం అన్నీ చెప్పక్కర్లేదు, నీట్గా బ్రష్ చేసుకొని హ్యాండ్స్ ఇలాగే వాష్ చేసుకోవాలి. ఓకే, స్కూల్కి అంతా నీట్గా రావాలి, స్కూల్ అంతా శుభ్రంగా పెట్టుకోవాలి.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాలు వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఉండేవి, అవి కానీ చేయకపోతే బయట నిలబెట్టేవాళ్ళు. అఫ్ కోర్స్ నేను కూడా కొన్ని రోజులు నిలబడుకున్నాను అనుకో, ఎందుకంటే నాకు ఒక్క జడ అంటే ఇష్టం. సో ఈవెన్ దో బయట నిలబడుకునేవాళ్ళు. కానీ అవన్నీ నీట్గా స్కూల్లో చెప్పే అన్నీ శుభ్రంగా పాటిస్తే మనకి కూడా హెల్త్ బాగుంటుంది. ముందు మనం తినేటప్పుడు చదువు ఇంట్లో మీరు ఎలాగంటే మీ పేరెంట్స్ని కూడా మీరు ఎడ్యుకేట్ చేయగలిగే విధంగా స్కూళ్ళల్లో తయారవ్వాలి, సరేనా? నెయిల్స్ కట్ చేసుకోవడం, చక్కగా తలదూకోవడం, మనకి గవర్నమెంట్ మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు మీకు అందరికీ మంచి కలర్ డ్రెస్సెస్ ఇచ్చారు, మంచి బ్యాగ్స్ ఇచ్చారు. మధ్యాహ్నం పూట మీకు ఇస్తున్న ఈ డొక్కా సీతమ్మ భోజన పథకంలో పిల్లలు లావు బియ్యం తినలేరు అని సన్న బియ్యం ఇంట్రడ్యూస్ చేసి మన ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు ఇద్దరు మంచి హెల్తీ భోజనం పెట్టాలి అని చెప్పి మీకు అందరికీ మేము హెల్తీ భోజనం అందిస్తున్నాం. దాన్ని మీరు లోపలికి తీసుకునేటప్పుడు హెల్తీగా ఉందా లేదా మీ భోజనం ఫస్ట్ చెప్పండి, బాగా చేస్తున్నారా? అది మీరు తినేటప్పుడు మీ చేతులు చాలా చక్కగా కడుక్కొని బాగా తింటే, నిద్ర లేయగానే మంచిగా బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని, ఇవన్నీ పరిశుభ్రత అన్నమాట. ఎందుకంటే మనకి హెల్త్ కండిషన్స్ బాగుంటాయి. మీ హెల్త్ బాగుంటే మీ పేరెంట్స్కి ఎప్పుడు పిల్లలకి బాగాలేదనే బాధ ఉండదు, మీరు బాగా చదువుకోగలరు, మీకు ఇంకా శక్తి వస్తుంది. సో కాబట్టి ఇవన్నీ మీరు పాటిస్తూ మీకన్నా చిన్న తరగతుల పిల్లలకు కూడా దీని గురించి స్కూల్ని ఎలా మనం ముస్తాబు చేసుకుంటే స్కూల్ అందంగా ఉంటుందో, మీరందరూ ఆడపిల్లలు ఇప్పుడు ఎంత అందంగా ఉన్నారో అలాగే స్కూల్ని కూడా అందంగా మనం పరిశుభ్రత మొత్తం చుట్టూరా క్లీన్గా పెట్టుకొని మన ఇంట్లో కూడా మనం శుభ్రంగా పెట్టుకోగలగాలి. ఒకవేళ అమ్మ వాళ్ళు ఎట్లాగో పెడతారు, ఎక్కడైనా ఒకటి ఇద్దరు వాళ్ళు పని ఒత్తిడిలో పెట్టలేకపోతే పిల్లలుగా మీరు సర్దాలి. ఎందుకంటే స్కూల్లో మేము ఇది నేర్చుకున్నాము అని మీ తల్లిదండ్రులు కూడా చెప్తే వాళ్ళు మిమ్మల్ని చూసి ఎంతో గర్వంగా ఫీల్ అవుతారు. సో ఇలాంటివన్నీ మనం ఒక క్లాస్ దగ్గర నుంచి, ఒక బిడ్డ దగ్గర నుంచి మొదలు పెడితే, మీరు మీ స్కూల్లో పనిచేస్తే, గ్రామంలో ఉన్న నాయకులు గ్రామంలో పనిచేస్తే ఎక్కడ పరిశుభ్రత అనేది మనకు కనపడకుండా పోతుంది. అది ఓకేనా? సో మీకు టీచింగ్ అంతా బాగుందా? ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? వాటరా? ఎక్కడుంది వాటర్?
ఏంది ఒక్క ట్యాపే ఉందా? సో మీకు వాటర్ ప్లాంట్ కావాలా? ఎంతమంది ఎంతమంది స్టూడెంట్స్? Two hundred above. ఏం చెప్పు సార్, చెప్పండి. వాటర్ లేదా పిల్లలకి? మ్యాన్ అది నోట్ చేసుకో. వాటర్ నేను శంకర్ని పంపిస్తాను మా, అది జస్ట్ వారం రోజుల్లో వాటర్ వస్తుంది మీకు, సరేనా? మేము కాలేకాకు నుంచి దూరం నుంచి వస్తున్నాం మ్యామ్, కొంచెం ఆటో ఇబ్బంది అవుతుంది. ఆటోనా? ఎక్కడ? కాలేకాకు ఆటో ఏంటి అది నాకు అర్థం కావట్లేదు, చెప్పు. ఆటో ఆటో ఫీజా? మీకు చెప్పండి ముందర ఏమైంది సార్ అది? హెడ్ మాస్టర్ గారు ఏంటది ఆటో? ఎవరు మీ క్లాస్ లీడరు? ఏది శ్రీహాసిని? దా. అందరి క్లాస్లో అందరికీ బాగా డిసిప్లిన్తో ఉంటున్నావా? వింటారా వింటారా నీ మాట? లీడర్ ఎన్ని మార్క్స్ వస్తాయి? నైన్త్. సో మీకు అన్నీ బాగున్నాయి ఇక్కడ? రోజు స్కూల్కి అంతా నీట్గా వస్తున్నారా? నీట్గా అంటే ప్రతిరోజు స్కూల్ ఇంట్లో నుంచి నీట్గా బ్యాగ్, బుక్స్ అన్నీ నీట్గా పెట్టుకుని కూర్చోండి అందరూ. Thank you ma'am. వాళ్ళు ఎక్కడ కనిపిస్తారు? కనిపిస్తారు వాళ్ళు కూడా? ఇప్పుడే మీకు మీకు మాట్లాడబోతున్నా, నువ్వే అడిగావు. అంటే బాయ్స్కి ఏమన్నా మీకు ఆడుకోవడానికి ఏమన్నా నీడ్ ఉందా? ఏం కావాలి మీకు? వాలీబాల్, క్రికెట్ ఎన్ని కావాలి? వీళ్ళకి రెండు క్రికెట్ సెట్లు, రెండు వాలీబాల్, రెండు షటిల్ మొత్తం ఇచ్చేయండి. సరే అమ్మ, మీకు ముందుగా ఇక్కడున్న చిన్నారులకి శుభాశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముస్తాబు అనే ఒక కార్యక్రమాన్ని స్కూల్స్కి సంబంధించి ప్రవేశపెట్టడం జరిగింది. అంటే స్కూల్స్లో పిల్లలకి పరిశుభ్రత, పర్యావరణ పరిశుభ్రత, సెల్ఫ్ పరిశుభ్రత ఇవన్నీ కూడా అర్థమైతే వాళ్ళ చుట్టుపక్కల కూడా పరిశుభ్రంగా ఉంచుకోగలరు. విద్యార్థి దశ నుంచే ఇటువంటి లక్షణాలు అలవర్చుకుంటే రాబోయే రోజుల్లో ఈ దేశ పౌరులుగా ఎదగబోతున్న మీ అందరూ దేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు అనే ఒకే ఒక్క కాన్సెప్ట్తో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఈ ముస్తాబు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ పిల్లలు ఏదైతే మన ఆరోగ్యం కోసం, మన పరిశుభ్రత కోసం గవర్నమెంటే ఇంత శ్రద్ధ తీసుకుంటే మన మీద మనం ఎంత శ్రద్ధ తీసుకోవాలి అని ఒక్కసారి ఆలోచించి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా పాటించాలని చెప్పి మీరు పాటిస్తూ, ఒకవేళ ఇంట్లో తల్లిదండ్రులు ఎక్కువ పని ఒత్తిడితో వాళ్ళు చేసుకోలేకపోతే ఇంటిని కూడా మీరు పరిశుభ్రంగా చేసుకొని వాళ్ళకు కూడా ఇలా ఉండాలమ్మా అని చెప్పే విధంగా మీరు ఎదగాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కానీ, ప్రధానోపాధ్యాయులు కానీ పిల్లలకి ఇందులో శిక్షణ ఇవ్వాలని, వాళ్ళకి దగ్గరుండి కొన్ని రోజులు మనం ఏదైతే వాళ్ళకి అలవాటు నేర్పిస్తామో అదే ఆ బిడ్డలు నేర్చుకుంటారు. కాబట్టి దీని మీద ప్రతి ఒక్క టీచరు, ఉపాధ్యాయులు ప్రతి బిడ్డని తన బిడ్డగా అనుకొని, మీరు ఎప్పుడైతే స్కూల్ని మీ ఇల్లు అనుకొని ఒక దేవాలయంగా భావిస్తూ పరిశుభ్రతలంతా నీట్గా ఉంచుకుంటారో అప్పుడు ఆ పిల్లల్లో కూడా అవగాహన వచ్చి వాళ్ళు కూడా వాళ్ళని వాళ్ళు శుభ్రంగా ఉంచుకోవడమే కాకుండా స్కూల్ కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటారు. ఇలాంటి హైజీనిక్ ప్లేసుల్లో ఉన్నప్పుడు మీకు చదువుకోవాలి అని ఒక మన మైండ్ పనిచేస్తుంది, బాగా చదువుకోగలం మనం శుభ్రంగా. ముందు మనం నీట్గా ready. Presentation is very important. అది ఎక్కడైనా మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు ఎలా ఉన్నారో ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రజెంట్ చేసుకోగలగాలి. ఒకరిని చూస్తే వీళ్ళు బాగా చదవగలరు, వీళ్ళు శుభ్రంగా ఉన్నారు, వీళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయగలరు, వీళ్ళు చెప్పగలరు అనేది మిమ్మల్ని చూడంగానే అనిపించాలి ప్రతి ఒక్కరికి. అలాగా మీరందరూ కూడా ఉండాలి. అలాగే మీకన్నా చిన్న వాళ్ళకి మీరు ఎలా ఉండాలో కూడా నేర్పించాలని చెప్పి కోరుకుంటూ పిల్లలందరికీ ఆల్ the best. And మీరందరూ కూడా మన ముఖ్యమంత్రి గారు ఏ ఉద్దేశంతో అయితే ఈ ముస్తాబు కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారో దాన్ని తప్పకుండా సక్సెస్ చేస్తారని, ఇది ఈ రోజు ఈ పెనుబల్లి స్కూల్ ఒక్కటే కాదు, ప్రతి స్కూల్కి నేను ఇక్కడి నుంచి సందేశంగా పంపిస్తున్నాను. కాబట్టి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి స్కూల్ వాళ్ళు కూడా ఇది పాటించాలని చెప్పి కోరుకుంటూ రాబోయే రోజుల్లో ఒక్కొక్క స్కూల్కి తప్పకుండా వస్తాను. వచ్చి మన ముఖ్యమంత్రి గారు ఏ సందేశం అయితే ఇచ్చారో అదంతా కూడా మీకు పిల్లలకి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ పిల్లలందరూ కోరుకున్న మీదట ఈ రోజు ఇక్కడ మీకు అందరికీ స్పోర్ట్స్ కావాలని అడిగారు, క్రికెట్ కిట్స్ అడిగారు, వాలీబాల్ కిట్స్ అడిగారు, షటిల్ అడిగారు. వాళ్ళు నేను షటిల్ మర్చిపోతానని చెప్పి గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు షటిల్ కూడా స్టార్ట్ అయింది. సో ఇవన్నీ కూడా పంపిస్తాను. అలాగే వాటర్ ప్లాంట్ కూడా ఇక్కడ చెడిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని వెంటనే మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా రెక్టిఫై చేసి పిల్లలకి వాటర్ సక్రమంగా ఉండేటట్టు కూడా చేస్తామని చెప్పి చెప్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.